Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
అయితే గత ఎన్నికల టైంలో ఎన్నికలు ముగిసిన తర్వాత పాచిపోయిన లడ్డూలు అనేది పవన్ కళ్యాణ్ గారు బీజేపీని టార్గెట్ చేస్తూ మాట్లాడిన పరిస్థితి. ఇప్పుడు బీజేపీ తోటే కలిసి వెళ్ళొచ్చు అనేది కొంత సంకేతాలు వస్తున్నాయి. ఓకే, పొత్తు పెట్టుకుంటారా లేదా అనేది తర్వాత విషయం, కానీ మీ అభిప్రాయం ఏంటి? ఎందుకంటే కర్నూలులో ముస్లిం ఓటర్లు కూడా కర్నూలు జిల్లాలో అత్యధికంగా ఉంటారు. వాళ్ళ అభిప్రాయాన్ని కూడా మీరు లెక్కలోకి తీసుకుంటారా? మీరు ఎటువంటి స్టాండ్, మీ ఒపీనియన్ చెప్పండి.
కాదండి, ఇప్పుడు చాలామంది చర్చ చేసేది బీజేపీతో పొత్తు పెట్టుకుంటే ముస్లిమ్స్ దూరం అవుతారని చెప్పి ఒక ఆలోచన చెప్తున్నారు. పోనీ ఈ ప్రభుత్వము అన్నిసార్లు కేంద్రంతో సన్నిహితంగా ఉంది కదా. రెండోది, ముస్లిమ్స్కి సంబంధించిన ఎన్ని పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు తీసేయలేదు? కేవలం మనం పొత్తు గురించి మాట్లాడుతున్నాం, చాలా పెద్ద రాజకీయాలు మాట్లాడుతున్నాం. గ్రౌండ్ లెవెల్లో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ముస్లిమ్స్కి సంబంధించిన ఎన్ని పథకాలు పెట్టినారు, గత ప్రభుత్వంలో పెట్టిన పథకాలు ఎన్ని పెట్టినారు, ఇంకా రన్నింగ్ అవుతున్నాయి, ఎన్ని పథకాలు తీసేసినారు. వీళ్ళు కొత్తగా వచ్చిన తర్వాత ముస్లిమ్స్కి ఏమైనా కొత్త పథకాలు తీసుకురాగలిగినారా? ఇప్పుడు అట్లనే చూసుకుంటే ఈరోజు దుల్హన్ పథకం తీసేసినారు, రంజాన్ తోఫా తీసేసినారు, మైనార్టీ కార్పొరేషన్లో ఈ 5 సంవత్సరాల్లో ఒక్కరికి ఒక లోన్ తీసుకురాలేకపోయినారు, ఒక ముస్లిం మసీదులు కట్టలేకపోయినారు, హజ్కి వెళ్ళే యాత్రకు సంబంధించిన సబ్సిడీ తీసేసినారు. మరి ముస్లిమ్స్కి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినట్టు? సో ఇవన్నీ కూడా మాట్లాడాలి. కేవలము మనము పై లెవెల్లో బీజేపీతో పొత్తు పెట్టుకుంటే ముస్లిమ్స్ దూరం అవుతారనేది ఒక తప్పుడు ప్రచారణ. ఈ ముస్లిమ్స్కి యాక్చువల్గా తెలుగుదేశం పార్టీ ఏం చేసింది మైనారిటీలకు అనేది కూడా చూడాలా. రేపు పొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత డెఫినెట్గా ఈ పథకాలన్నీ కూడా మళ్ళీ స్టార్ట్ అవుతాయి. దీనికన్నా ఇంకా మెరుగ్గా ఉండే పథకాలు మైనారిటీలు ఇవ్వడం జరుగుతుంది. అవి చూడాలి. కానీ పైన పొత్తు పెట్టుకోవడం వల్ల కింద మనకి ఏదో నష్టం జరుగుతుంది అనుకుంటే మాత్రము అది లీడర్కి, ఒక లీడర్ని బట్టి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి లాంటి లీడర్ ఉంటే వాళ్ళ వాళ్ళ దానిల కోసము అందరినీ పణంగా పెట్టి వాళ్ళు రాజకీయం చేస్తారు. అదే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఉంటే మోదీ గారిని ఏ విధంగా ఒప్పించైనా సరే మిగతా కార్యక్రమాలు ఏవైతే చేయాలో రాష్ట్రానికి అవన్నీ చేసుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది.
అంటే ఈ ఇంటర్వ్యూలో మీ ఒపీనియన్ బీజేపీ తోటి అలయన్స్కి సంబంధించి మీరు చెప్తే ఈ చూసే మీ ఓటర్లు కూడా ఇది ఉపయోగపడుతుంది. మీరు స్ట్రైట్గా చెప్పండి, బీజేపీ తోటి పొత్తు పెట్టుకోవాలా వద్దా? మిమ్మల్ని అడిగితే మీరు ఏం జవాబిస్తారు? స్ట్రైట్గా చెప్పగలరా మీరు?
బీజేపీతో పొత్తు ఉందా లేదా అనేది నేను స్ట్రేట్గా అది చూడండి, బీజేపీ వాళ్ళు ఏ లైన్తో వస్తున్నారు అనేది కూడా ఇంపార్టెంట్.
ఉండాలా వద్దా అనేది.
ఇప్పుడు బీజేపీ వాళ్ళు రేపు నేను ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇన్ని పరిశ్రమలు కానీ, ఇన్ని ఉద్యోగాలు కానీ, లేకపోతే ఇన్ని నిధులు కానీ, లేకపోతే ప్రత్యేక ప్యాకేజా హోదానా ఏదో ఒకటి స్టాండ్ ఉండాలి. వాళ్ళు దాన్ని చెప్పేదాన్ని బట్టి నా ఒపీనియన్ వస్తుంది. కాబట్టి కేవలం ఇప్పుడు ఏదో మేము ఎలక్షన్ టైంలో కేంద్రం సపోర్ట్ ఉంటే మాకేదో యూజ్ ఉంటుందని నేను చెప్పడం కాదు, కానీ రాష్ట్రానికి ఏమి రేపు పొద్దున బీజేపీ చేయబోతుందని అనౌన్స్ చేస్తే దాన్ని బట్టి ఒపీనియన్స్ బయటికి వస్తాయి. ఇప్పుడు సింపుల్గా నా ఒపీనియన్, ఇప్పుడు మీరు చెప్పినట్టు నా ఓటర్స్ కూడా చూస్తుంటారు కాబట్టి ఏదో అందరూ చెప్పేదే నేను చెప్తే కూడా బాగోదు. ఎందుకంటే ఈరోజు వాళ్ళు మన రాష్ట్రానికి ఏం చెబుతున్నారు అనేది కూడా
అంటే బ్రాడ్గా ఏం లాభం వస్తుంది అనే దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది అంటారు.
డెఫినెట్గా. ఇప్పుడు సింపుల్గానే వాళ్ళు ఏమి ఇవ్వకుండా మనము పొత్తు పెట్టుకోవడం కూడా వేస్ట్ కదా. వాళ్ళు ఏమి ఇస్తున్నారు రాష్ట్రానికి, ఏం మనకి బెనిఫిట్స్ వస్తాయి బీజేపీతో పొత్తు పెట్టుకోవడం అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం జరుగుతుంది.
ఆ హామీ తీసుకునే పొత్తుకు వెళ్ళాలంటారు.
డెఫినెట్గా ఏ హామీ ఎవరైనా సరే చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి ఆ లీడర్షిప్ క్వాలిటీస్ ఆయనకు కూడా తెలుసు. రేపు పొద్దున బీజేపీతో పొత్తు పెట్టుకోవడం వల్ల మన రాష్ట్రానికి మన ప్రజలకి ఏంటి ఉపయోగం అనేది రేపు పొద్దున డెఫినెట్గా అందరూ క్వశ్చన్ చేస్తారు కదా. సో ఆ టాక్స్ జరిగిన తర్వాతనే క్లియర్ కట్గా మనకు ఒక ఒపీనియన్ వస్తుంది. కానీ ఈరోజు ఏ పార్టీ అయినా చూడండి, అది bjp కావచ్చు, janasena కావచ్చు, సిపిఐ, సిపిఎం ఎవరైనా సరే ప్రజలకి బాగుండాలా, ప్రజలు ఫస్ట్, అసలు ప్రజలు ఈ ప్రభుత్వం ఈ రాష్ట్రం ఉంటేనే కదా రాజకీయాలు చేయగలుగుతాం. నువ్వు రాష్ట్రాన్ని తాకట్టు పెడుతుంటే రేపొద్దున ఏం రాజకీయాలు ఉంటాయి, ఏం పార్టీలు ఉంటాయి? ప్రతిపక్ష పార్టీలు ఎవరైనా బయటకు వచ్చి ధర్నాలు చేయాలంటే లాఠీ చార్జ్ చేస్తారు, ఒక చిన్న పోస్ట్ పెట్టాలంటే కేసులు పెట్టి భయభ్రాంతులు గురి చేస్తున్నారు. ఎన్ని అరాచకాలు జరిగినాయి. ప్రశ్నించే వాళ్ళు ఎవరైనా ముందుకు వస్తే వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. ఆ భయం మీరు పుట్టించడానికి ప్రయత్నం చేశారు కాబట్టి ఈరోజు తిరుగుబాటుతనం వచ్చింది.